హాయ్ అండి, welcome to Sweeties World. ఇవాళ ఒక మంచి ఫుడ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చేసి పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ విటమిన్ డెఫిషియన్సీని తొలగించి హెల్తీగా ఉండడానికి ఉపయోగపడుతుందండి. ఇది నేను దీనికి పెట్టిన పేరు ఏంటంటే నవరత్నాల లడ్డు. ఇందుకోసం నేను వేరుశెనగ గింజలు, నువ్వులు తెల్లవి నల్లవి తీసుకున్నాను. కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పు, కొన్ని sunflower seeds, pumpkin seeds, watermelon seeds, flax seeds. మీకు టేస్ట్కి తగ్గట్టు వీటి క్వాంటిటీని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. వీటిని అన్నిటిని ఒక్కొక్కటిగా డ్రై రోస్ట్ చేసేసి చల్లారనిచ్చానండి. వీటిని సపరేట్ సపరేట్గా మిక్సీ జార్ తీసుకొని ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇన్ని రకాల సీడ్స్ వేసాం కదా, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉండు నవరత్నాల్లాగా ఉన్నాయండి. మీరు చూడొచ్చు రకరకాల కలర్స్తో ఉన్నటువంటి పౌడర్స్. ఇప్పుడు మన స్వీట్కి తగ్గట్టు బెల్లం తీసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని కూడా తురుముకోవచ్చు లేదా చిన్నగా దంచి మిక్సీ పట్టేసుకుని ఇందులో కలుపుకోవాలండి. తర్వాత ఒక గరిటె తీసుకొని ఇప్పుడు వేసినటువంటి ఈ పౌడర్స్ అన్నింటినీ ప్లస్ బెల్లంని కూడా అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే వీటన్నింటినీ ఒకే చోట కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో ఉంటాయి కదా, ఇవన్నీ కలపడం వల్ల చాలా మంచి టేస్టీగా ఉన్నటువంటి లడ్డు రెడీ అయిపోతుందండి. బెల్లం అంతా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఈ పౌడర్ని చాలా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం వేసిన బెల్లం కూడా ఎక్కడ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మొత్తం క్వాంటిటీకి ఈక్వల్గా అవ్వడానికి చేత్తో నలుపుకునేసేసి మొత్తం పౌడర్ని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పౌడర్ని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోవాలండి. దానివల్ల ఇందులో ఉన్నటువంటి ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయి మనం లడ్డూ చుట్టడానికి వస్తుంది. దీనికి నేను ఎటువంటి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇంకెలాంటివి యూజ్ చేయలేదండి. వీటిని మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు ఇందులో నుంచి ఆయిల్ రిలీజ్ అయిపోయి మనం ఫైన్గా లడ్డు చుట్టడానికి వీలుగా ఉంటుంది. మీరు చూడొచ్చు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video. Thank you very much.